శివునికి ఈ విధంగా పూజిస్తే ఆనందం మరియు మనకి ఐశ్వర్యం కలుగుతాయి. ఎవరైతే తెల్ల అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజలను చేసి నదీ నీటిలో వదులుతారో వారింట్లో ఎప్పుడూ నగదుకు ఇబ్బందులు కలగవు. ఎవరైతే తెల్ల అన్నంతో పాటు తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మ వ్యాధులు తొలగిపోతాయి. ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను పంచదారను కలిపి కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదేవతకు నైవేద్యంగా ఉంచి అన్నదానాన్ని చేస్తారో వారికి అన్ని రకాల రోగాలు నయమైపోతాయి. తెల్ల అన్నం శనగపప్పు వేసిన పాయసం చేసి మీ కుటుంబ దైవానికి నైవేద్యంగా పెట్టి ప్ర పాయసాన్ని దానం చేస్తే మీ ఇంట్లో అందరూ ప్రేమ అభిమానాలను కలిగి ఉంటారు. చాలా వరకు శాంతి లభిస్తుంది. మనసులో ఉండే భయం, భీతి, బెదిరింపులు ఇలాంటివన్నీ తొలగిపోతాయి. తెల్ల అన్నానికి నల్లని నువ్వులు కలిపి శ్రీ శనేశ్వరునికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీకు ఉన్న పితృదేవతల శాపాలు తొలగి మీరందరూ మీ యొక్క కుటుంబము చల్లగా ఉంటుంది. బిల్వ వృక్షము, బిల్వ దళాలు శివునికి ఎంతో ప్రీతికరమైనవి. శివుకి శివునికి ప్రీతికరమైనటువంటి బిల్వ చెట్టు ఆ యొక్క దేవాలయ ప్రాంగణంలో ఉండటం గమనించే ఉంటాము. బిల్వ వృక్షం చాలా పవిత్రతను అలాగే గౌరవానికి చిహ్నము. ఆ యొక్క వృక్షం ఆకులు, కొమ్మలు, పండ్లు ఇలా ప్రతి ఒక్క భాగం శివుడికి ప్రీతిపాత్రమే. శివుని పూజించేందుకు బిల్వ పత్రాలని ఎక్కువగా వాడుతూ ఉంటారు. బిల్వ చెట్టు ఎక్కడుంటే ఆ ప్రదేశం అంతా కూడా పవిత్ర స్థానంగా భావిస్తారు. బిల్వపత్రం మూడుగా చీలి కనిపిస్తుంది. ఈ మూడు ఆకులు కలిసి ఏర్పడినటువంటి శివునిని త్రిశూలంగా భావిస్తారు. శివుడికి ప్రీతికరమైనటువంటి రూపంలో ఈ చెట్టు ఆకులు ఉంటాయని యజుర్వేదంలో బిల్వ వృక్షం యొక్క ప్రస్తావన ఉంది. కావున పురాతన కాలం నుంచి శివునికి ప్రీతికరమైన వృక్షంగా బిల్వ దళాలు నేటికి మనం శివునికి పూజలో ఉపయోగిస్తున్నాము. అంతేకాకుండా బుధవారం నాడు సంభవించిన అష్టమిని బుధాష్టమి అని అంటారు. ఈ బుధాష్టమి శివపార్వతుల పూజకి మరియు గణపతిని ఆరాధించటం శ్రేష్టం. ఎవరైతే ఈ బుధాష్టమి నాడు ఉపవాసం ఉండి శివరా ఆరాధన, పార్వతికి ఆరాధన చేస్తారో అట్టి వారు వారి మరణానంతరం నరకమునకు పో పోరట. స్వచ్ఛమైన పుణ్య జీవితమును పొంది తమ జీవితాన సకల అభివృద్ధి పొందుతారు. అలాగే బుధవారం రోజున గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించి గరికెను సమర్పించటం ద్వారా ఉన్నత ఫలితాలను పొందవచ్చునని పండితులు చెప్తారు. గణనాథుణ్ణి దర్శించుకోవటం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. నవగ్రహాలలో ఒకడైనటువంటి బుద్ధుడిని ఆరాధించి ఉపవాసం ఉండి బుద్ధుడికి ప్రత్యేక నైవేద్యంను నివేదించాలి. ఇలా ఆచరించిన వారికి బుధగ్రహ దోషములు నివారింపబడి బుధగ్రహ బాధల నుండి విముక్తి లభించును. బుధాష్టమి యొక్క విశిష్టతను బ్రహ్మాండ పురాణం నందు వివరింపబడి ఉన్నది. ఈ వ్రతం చేసిన వారికి ప్రస్తుతము పూర్వ జన్మ పాపాల నుండి విముక్తి లభించును. శివపార్వతి ఆరాధన ఈ బుధాష్టమి నాడు చేసిన అంతట ఫలితం లభించును. ఈ వ్రతం ఆరించ ఆచరించిన వారికి బుధగ్రహ దోషములు నివారింపబడి బుధగ్రహం యొక్క అనుగ్రహం.